బమ్ చిక్కి బమ్ చిక్కి బమ్ చిక్కి బమ్ చిక్కి బమ్ చిక్కి బమ్.
ఎదురింటమ్మాయి ఎక్సర్సైజ్ చేస్తుంటే కిటికీలోంచి సెక్సీగా చూడటమే కాకుండా బంచికి బంచికని పాటలు కూడా పాడరా. నీలాంటి ఎదవలే కదరా ఇలాంటి అమ్మాయిలు ఫోటోలు తీసి ఇంటర్నెట్ ఈమెయిల్లో పెట్టి బ్లాక్ మెయిల్ చేసి డబ్బులు కొందాలని చూస్తుంటారా?
సార్, తను ఎవరు అనుకుంటున్నారు సార్?
ఎవర్రా?
నా పెళ్ళమండి.
పెళ్ళావా? మళ్ళీ
సార్ చెప్తుంటే వినిపించుకోకుండా ఓ కొట్టేస్తారంటండి. కావాలంటే అక్కడ మా ఫ్యామిలీ ఫోటో ఉందా చూడండి రండి.
ఎక్కడ్రా?
చూడండి, పీటీ టీచర్ ఎంత ఫ్యాట్గా ఉందో.
అయ్యయ్యో, అవును నీ పెళ్ళామే. ఏరా కట్టుకున్న పెళ్ళాన్ని ఇలా బయట నుంచి చూసే కర్మే పట్టిందిరా.
దగ్గర నుంచి చూస్తుంటే కొంచెం దరిద్రంగా ఉందని దూరం నుంచి చూస్తున్నాను సార్, కొంచెం అట్రాక్టివ్గా ఉంటుంది మనని.
ఏంట్రా నీ గోల?
మీకు నమ్మకం కుదరట్లేదు కదా సార్, కావాలంటే మీరే చూడండి రండి. మొహమాట పడకండి రండి, నేను చెప్తాను కదా రండి. ఈ యాంగిల్లో చూడండి.
చూశాను.
ఈ యాంగిల్లో చూడండి.
చూశాను.
ఈ యాంగిల్లో చూడండి.
చూశాను.
క్లోజ్ లో చూడండి.
టైట్ క్లోజ్ లో. ఆహా, ఏం లక్కీ ఫెలోరా.
చెప్పాను కదా సార్, మన జడ్జిమెంట్ ఎప్పుడు పర్ఫెక్ట్ గా ఉంటది. ఏంటి సార్ ఆటోమేటిక్ గా వెనక్కి వచ్చారు?
ఏం జడ్జిమెంట్
అంటే సిఐ గారికి ఏ డౌట్స్ వస్తేనే నేను క్లారిఫై చేస్తున్నాను అంతే.
డౌట్స్ క్లారిఫై చేయడానికి నువ్వు పెద్ద ఐజీవి రా, మొత్తం డౌట్లన్నీ నేను క్లారిఫై చేస్తాను రా.
ఒక్క నిమిషం సార్, మీరు రాగానే నన్ను కొట్టేసి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళిపోయి ఉంటే కనీసం మీకు ప్రమోషన్ అయినా వచ్చింది సార్. చూడండి ఇప్పుడు ఇక్కడ దొరికేశాను. వెళ్ళండి, వెళ్ళమని చెప్పవే. ఫ్యామిలీ అయిన తర్వాత చదువు ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవుటర్ సెంటర్ అయితే ఎవరైపోతారు.
సిగ్గులేదు, మొగుడు ఉండి కిటికీలోంచి చూస్తావా? కొట్టనుంటే.
చూసింది నీ మొగుడే కదా, ఓ ఊరంతా చూసాడు ఫీల్ అయిపోతావంటే.
ఛే, డబ్బెక్కడా?
అది అలా అడుగు.
ఎంత?
500.
500? ఒక రోజుకి 1000 రూపాయలు సంపాదిస్తానని చెప్తేనే కదా నేను నిన్ను పెళ్లి చేసుకుంది.
1000 రూపాయలా? ఈ 500 సంపాదించడానికి ఊళ్ళో అందరినీ తీసుకొచ్చి గుళ్ళు కొట్టేశాను. ఇంకా మన ఊర్లో ఎవరినైతే మీద బొచ్చలేదు. 1000 రూపాయలు సంపాదించాలంటే పక్క ఊరు నుంచి కూడా అందరినీ తీసుకొచ్చి ఫుల్ గుండ్లు గీసేయాలి. ఓ పని చేయవే, డైలీ నేను నీకు గుండు కొడతాను, నువ్వు 1000 ఇచ్చావనుకో, అవి మళ్ళీ నేను నీకు తిరిగి ఇచ్చేస్తాను.
షడప్, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఒక రోజుకి 1000 రూపాయలు సంపాదించి నాకిస్తేనే లోపలికి, అదర్వైజ్ అవుట్.
అవుటా?
శోభా, నువ్వు చదువుకుని ఏం చేద్దాం అనుకుంటున్నావమ్మా?
కరెక్ట్గా ఫీజు కట్టే నాన్న కూతురునవుదాం అనుకుంటున్నాను.
ఫీజు దేముందమ్మా, ఇంట్లో కూర్చుని కూడా చదువుకోవచ్చు.
అదేదో 9వ తరగతితోనే ఆపేయొచ్చు కదా, 10వ తరగతిలో ఎందుకు చేర్పించినట్టు?
నాన్న మేము వస్తున్నాం, ఆగు.
నాన్న నాన్న, ఆగు నాన్న.
ఓయ్, ఏంటి స్కూల్ వదిలేశారా?
వదిలేశారు.
సరే, నన్ను అశోక్ని ఎప్పుడు స్కూల్ మానిపిస్తున్నావు?
ఏంటలా చూస్తున్నావు?
ఇవాళ అక్క ఫీజు కట్టలేకపోయావు, రేపు మా ఫీజు కట్టకపోతే మమ్మల్ని పంపించేస్తారు.
ఓహో, చదువు మానేయటం అంటే మీకు అంత ఆనందమా?
మేం చదువు మానేస్తే అమ్మకు ఐరన్ చేసే పని, షూ పాలిష్ చేసే పని ఉండదు. నీకు మమ్మల్ని చదివించాల్సిన పని ఉండదు.
పిల్లలకు మంచి తెలివితేటలేమో నా దేవుణ్ణి అడగటం తప్పు అయిపోయింది.
మరే ఎక్కువ తింటే తెలివి తగ్గుతుందట, అందుకే రకరకాల ఐటమ్స్ పెట్టు. ఇంతకీ ఏం తెచ్చావు? మటనా, చేపలా, గుడ్లా?
పెద్ద తిమింగలం దొరికింది.
నాన్న, ఎంత కష్టం వచ్చినా మీరు దాన్ని బయటపడనివ్వకుండా సంతోషంగా ఎలా ఉంటున్నారు?
అది తీసురా ఇది తీసురా అని అడగని పెళ్ళాం, కార్లోనే తిరగాలి బంగ్లాలోనే ఉండాలి అని ఆశపడిన మీలాంటి పిల్లలు ఉన్నంత వరకు నాలాంటి ఎప్పుడూ సంతోషంగానే ఉంటాడు.
అయ్యా బాబాయ్, ఒరే ఒరే, ఇక్కడ ఎవరితో చెవి పడిపోయిందిరా.
అరే వీడేమో కటింగ్ కాంతారావు అని బోర్డు పెట్టి మనుషుల్ని కిడ్నాప్ చేసి మత్తులో పడేసి గుండ్లు కొట్టిస్తున్నాడు. వీడి పేరు కటింగ్ కాంతారావు కాదురా, గుండ్లు కాంతారావు అని పెట్టాల్సిందే. వీడి దగ్గర మనం ఇలాగే పనిచేస్తే ఎవడో ఒకడు వచ్చి మన చెవి ముక్కు కోసి తీసుకొని పోతాడురా.
అవునరా, వీడి దగ్గర మనం పని చేస్తున్నాం కాబట్టి బతికిపోయాడు, కానీ లేకపోతేనా ఈ సేవింగ్ డబ్బా తీసుకుని ఏ రోడ్ల మీద అడుక్కు తింటూ తిరగవలసి వచ్చింది దొంగ నాకు.
ఎరా, నేను మీ ముందుంటే సార్ గురువు గారు అన్నా, నేను మీ ఎదురుగా లేకపోతే పెచ్చ నా కొడుకుని, ఎందుకు పనికిరాని నా కొడుకుని, అడుక్కు తిని నా కొడుకుని రా. రేయ్, దమ్ముంటే డైరెక్ట్ గా మాట్లాడాలరా, అంతేకాని నేను లేని టైం చేసి నా కొడుకు.
ఏంట్రా డైరెక్ట్ గా మాట్లాడాలా, ఫేస్ టు ఫేస్ మాట్లాడాలా? మాట్లాడమే కాదురా, నోటుకొచ్చినట్టు తిడతాను, కావాలంటే కొడతాను. రేయ్ నువ్వు మాకు బాస్ ఏంట్రా? ఇన్ని అద్దాలున్నాయి షాప్లో, ఎప్పుడైనా మొహం చూసుకున్నారా నాకు అక్క?
ఒరే ఒరే ఒరే, ఆగరా, నాకు ఛాన్స్ ఇవ్వరా.
వేసుకో.
ఒరే, నీ ముఖానికి స్పెషల్ కటింగా? రే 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 రే, ఏనాడైనా కత్తిరి పట్టుకుని సరిగ్గా కటింగ్ చేసేవంట్రా? తీసుకురావడం, కూర్చోబెట్టడం, ముందు స్ప్రే కొట్టడం, తర్వాత గుండ్లు చేయడం, దొంగ నా కొడక. పైగా కాకా హోటల్లో బయట బోర్డు టుడే స్పెషల్. నీ అబ్బరే, ఎప్పటి నుంచో నిన్ను ఒకటి అడగాలనుకుంటున్నాను రా. ఎప్పుడైనా టిఫిన్ చేయమని కానీ టీ తాగమని కానీ ఒక్క 5 రూపాయలు ఇచ్చామంటరా యదమ్మా. పైగా గుండుకు రూపాయి. నీ ఎబ్బరే.
అదేంట్రా నీ పేసవేంట్రా?
ఒరే, ఓ 2 నిమిషాలు గ్యాప్ వచ్చిందేంట్రా? అసలు ఏం జరిగిందిరా?
అది బాసు మాట్లాడుతూ మాట్లాడుతూ ఏదో లోకానికి వెళ్ళొచ్చి
నాకేం అర్థం కావట్లేదు. రేయ్, నా స్ప్రే తీసుకున్న నా ముఖం మీద కొడతారా చెప్తారా? రే, రెండే రెండు నిమిషాల్లో నేను కళ్ళు మూసుకుని తెరిసే లోపు వద్దు, నేను కళ్ళు మూసుకోను, నేను తెరిసే ఉంచుతా. 2 నిమిషాల్లో నాకు ఇక్కడ ఎవడైనా కనపడ్డాడో తగ్గింపు ధర.
బాస్ బాస్, ఒకసారి బయటకు చూడు.
ఏమైందిరా? ఆడ షాప్ అయినా కూలిపోయిందా?
వచ్చి చూస్తే నీ కడుపు రగిలిపోద్ది.
చా, అయ్య బాబోయ్. అదేంట్రా ఆడి షాపులో దూలానికి తాడు ఎలాడదీసి ఆడ ఎలాడతాడు అనుకుంటే బయట బోర్డు ఎలాడదీసాడేంట్రా?
కటింగ్కి 25 రూపాయలు ఉండేది, 7 రూపాయలు కట్ చేసి 18 రూపాయలు చేశాడు. షేవింగ్కి 15 రూపాయలు ఉండేది, కట్ చేసి 7 రూపాయలు చేశాడు.
ఏడిచాడు.
మన షాప్లో 30 రూపాయలు కటింగ్, షేవింగ్ 20 రూపాయలు. కస్టమర్లు మన కటింగ్ ఇస్తే
ఒరే, ఆడి షాపులో తుప్పెట్టిన కత్తితో ఎవడన్నా సేవింగ్ చేయించుకుంటే సెప్టిక్ అయి పోతాడు. ఒరే, నీకు విషయం తెలుసా? ఆడికి స్టెప్ కటింగ్ తెలుసా? ఆడికి మష్రూమ్ కటింగ్ తెలుసా? ఆడికి కాలీఫ్లవర్ కటింగ్ తెలుసా?
కాలీఫ్లవర్ కటింగ్ అంటే ఏంటి బాసు?
అది లేడీస్కి వేస్తానులే, నీకు తెలదు. రేపొద్దున లేడీ ఫింగర్ కటింగ్ నేర్చుకుంటాను, అప్పుడు ఆడికి పిచ్చెక్కిపోద్ది.
బాలు క్రాఫ్ చేయి.
జరగండి జరగండి జరగండి, నిన్నే సైకిల్ తీరా.
చిన్నగేరా బ్రేకు. రేయ్, కూరగాయల షాపుది 500 రూపాయలు, స్టీల్ షాపోడు 1200 రూపాయలు, కిరాణా షాపోడు 800 రూపాయలు, మాంసం కొట్టోడు 600 రూపాయలు, సైకిల్ షాపోడు 500 రూపాయలు. ఈ డబ్బులు మొత్తం వసూలు చేయండి, లేకపోతే వాళ్ళు సామాన్లు తెచ్చి జీపులో పడేసేయండి.
డబ్బులు తీయండి రేయ్.
సార్, బాలు క్షౌరం రేట్లు తగ్గించాడు.
ఏంట్రా మన వెంట్రుకలు పెరిగాయి అనుకుంటున్నాను. నేను కూడా వెళ్ళి కటింగ్ చేయించుకొస్తానురా.
ఫ్రీగా వస్తే గడ్డి కట్ చేసేవాడి దగ్గర కూడా కట్ చేయించుకుంటారు సార్ మీరు.
ఇట్లా మాట్లాడితే డైరెక్షన్ కట్ చేస్తాను రో.
అక్కడ కట్ చేయించుకోండి, ఇక్కడ కట్ చేయొద్దు.
అది
ఓకే.
జోకర్ వచ్చింది.
రేయ్
అన్నా, అయ్యగారు కటింగ్ చేయించుకోవడానికి ఆ షాప్కి వెళ్ళారన్నా.
ఎల్లనీరా, ఎంటుకలు తేలినాడు మళ్ళీ తలకైతే తిరిగి రావాలి కదా.
ఏంట్రా అద్దంలో కళాయిపోయింది?
ఇంట్లో అంట్లకే కళాయి లేదు, ఇంకా అద్దానికే ఉంటుంది.
ఏంట్రో నేను ఒకటి మాట్లాడితే నువ్వు ఒకటి మాట్లాడుతున్నావేంటి? పొగరా? ఏంట్రో అద్దంలో ఏంటి నా మొహం అసహ్యంగా ఉంది?
అద్దంలోనే కాదు, నేరుగా చూసినా అట్లాగే ఉంటుంది. సరే సరే కూర్చోండి.
మరి కూర్చోడానికే వచ్చింది ఇక్కడ దాకా. అయ్యో అయ్యో
అయ్యో, నా కుర్చీ, చెయ్యి, కాలు.
జాగ్రత్తగా పట్టుకోండి. మీ అమ్మ కడుపులు కావాలి, జాగ్రత్తగా పట్టుకోండిరా. సిచ్యువేషన్ సాంగ్ ఇప్పుడు.
అదే సార్ మ్యూజిక్ డైరెక్టర్ అంటే.
రేయ్, సార్ పేరు బ్యానర్ మీద పడేదాకా భూమి మీద ప్రాణం పోదరా.
ఈ సమయంలో కూడా పంచి డైలాగా. అమ్మో!
అయ్యో, నడుము విరిగిపోయినట్టు చూడరా.
అయ్యో జాగ్రత్త రేయ్.
సినిమా కళల్ని కళలు చేయాలని చూస్తున్నాడు ఆ బాలుగాడు. వదలొద్దు గారు, బాలుగాడు వదలొద్దు.
ఉన్న ఒక కుర్చీ ఆడు ఓవర్ వెయిట్ కి దొబ్బింది. ఇంకా ఆడు సంచెట్టుకుని ఏ కోనేరు గట్టుకో మర్రి చెట్టు కిందకో వెళ్ళి ఆ కటింగ్లే సేవింగ్లే అని చెప్పి తిరగాల్సిందే. పదండ్రా.
ఏంటో.